ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని మహిమ యొక్క మర్మములు. దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలీలలో నుండి చెరపట్టబడిపోయెను. ఒకటవ సమూయేలు నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. రెండవ దిన వృత్తాంతములు ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. దేవుడు తన నియమములను అనుసరించి పనిచేయును. ఎవరు ఆ నియమములను హృదయపూర్వకంగా పాటింతురో వారే ఆయన మహిమను చూడగలరు. ఆ దైవిక నియమములను నెరవేర్చుట ద్వారా ఎట్లు దేవుని మహిమను తిరిగి పొందెనో నిర్గమకాండము నలభైవ అధ్యాయంలో మనం చూచుచున్నాం. పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై మూడు వచనాల్లో దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన విధంగా అను పదములను పదే పదే చదువుచున్నాము. చివరి వచనంలో మోషే పని ముగించెను అని ఉన్నది. నిర్గమకాండము నలభైవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ప్రభువు మహిమ ప్రత్యక్ష గుడారం అంతటినీ నింపెను అని ఉన్నది. దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు అను చిన్న వాక్యము చేయబడిన పనినంతటినీ దేవుడు పరీక్షించి ప్రతి చిన్న విషయంలో కూడా సంపూర్ణంగా తృప్తి పొందినట్లు తిరిగి తిరిగి చెప్పబడినది. దేవుని అంతస్తుకు తగినట్లు పని పూర్తి చేయబడినప్పుడే మహిమ తిరిగి దిగివచ్చును. దేవుని మహిమ ఈ విధముగానే దిగివచ్చునని బైబిల్ చెప్పుచున్నది. యోహాను నాలుగు ముప్పై నాలుగులో మన ప్రభువు నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని చెప్పాను. దేవుడు ప్రత్యక్షపరిచినట్లు ఆయన పరిపూర్ణ చిత్త ప్రకారము పరలోక సంకల్పము ప్రకారము ఒక పని పూర్తి చేయబడినప్పుడే దేవుని ఆజ్ఞానుసారముగా మహిమ దిగివచ్చును. ఏదో ఒక శక్తి, సూచక క్రియ, అద్భుతము ప్రత్యక్షమగుట దేవుని మహిమ కాదు. తన ఆజ్ఞను అనుసరించి క్రమబద్ధముగా సంపూర్ణము చేయబడిన పనియే దేవుని పరిపూర్ణమైన మహిమను క్రిందికి తేగలదు. దేవుని మహిమను నీ జీవితంలో అనుభవించాలంటే ఆయన నియమములు హృదయపూర్వకంగా పాటించాలి. అప్పుడే దేవుని పరిపూర్ణమైన మహిమ క్రిందికి రాగలుగుతాము. ఆమేన్. Praise the Lord.